ఒకప్పుడు ఏటన్నా పోయినప్పుడు తోవ తెలవకుంటే అక్కడ ఉండే జనాలను అడిగిపోయేది. కానీ గూగుల్ మ్యాప్ లొకేషన్ సౌలత్ వచ్చినాక గతిప్పల శానా మటుకు తగ్గింది. అట్లని గుడ్డిగా మ్యాప్ను నమ్ముకొని పోతే ఏ చెట్లలోకో పుటలలోకో తీసుకుపోతుంది. ఇగో గిట్లనే మహారాష్ట్రకేంచి కొందరు తిరుపతికి పోదామని గూగుల్ మ్యాప్ పెట్టుకొని బయలుదేరిర్రట. మరి గల్ల ప్రయాణం ఎట్లా సాగింది, మ్యాప్ చూపించిన తోవ బరాబర్ ఉందో లేదో చూడురు మీరే. అప్పుడప్పుడు గూగుల్ మ్యాప్ డ్రైవింగ్ ముచ్చట కుక్క తోక పట్టుకొని గోదారి ఈదిన సామెత అవుతుంది. ఇక అసలు ముచ్చట ఏందంటే మహారాష్ట్ర నాగాపూర్ కించి ఓ ఆరు మంది తిరుపతి ఎంకన్న కొండకు పోదామని గీ కార్ల బయలుదేర్రు. తొవ్వ తెలవక గూగుల్ మ్యాప్ పెట్టుకొని బండి దంచుకొస్తుర్రు. అట్లా రాంగా రాంగా జనగాంకెంచి హుస్నాబాద్ వస్తున్న తొవ్వల వడ్లకొండ కాడ టక్కరయ్యింది. బండి పోయి ఓ పెద్ద లొందల పడ్డది. ఎందుకంటే మ్యాప్ల పొక్కలు బొర్రెలు ఏం చూపియదు కదా, అందుకే తొవ్వ బాగుందని దంచకపోతే ఈ కథ అయ్యింది. దడేల్మని పెద్ద సప్పుడు రాగానే నిద్రపోతున్నోళ్ళంతా దిగ్గున లేచిర్రు. అప్పటికే బండి కథ గిట్లయ్యింది. ఇక అందరూ దిగి పోలీసోళ్లకు ముచ్చట ఎరక చేస్తే వాళ్ళొచ్చి కాపాడిర్రు. నయం ముచ్చటేందంటే ఎవ్వరికి కూడా పెద్దగా దెబ్బలు తాకలేదు. అటెంక బండి తోలుతున్న డ్రైవర్ అన్న మాట్లాడుకుంటా గూగుల్ మ్యాప్ పెట్టుకుని బయలుదేరినాం. అదేమో తోవ మంచిగానే ఉన్నది పోవచ్చు అన్నట్లు చూపించింది. దాన్ని నమ్మి నేను బండి రువ్వడి పెంచిన. సీన్ కట్ చేస్తే అందరం పెద్ద లొందల పడ్డాం అని చెప్పుకొచ్చిండు. అంతేకాదు టక్కరైన తావల బ్రిడ్జి నిర్మాణం అవుతుంది. ఆడ ఆసొంటి హెచ్చరిక బోర్డులు లేవు. ఒకళ్ళ ఉండుంటే గీ టక్కర కాకపోవునేమో అని బాధపడ్డాడు. చూడుర్రి ఎట్లుందో ముచ్చట. ఇంట్లో అధికారుల లాపర్వాయి ఎంతుందో ఆలోచన చేయర్రి. అటు ఊరోళ్ళు కూడా ఎన్ని మాటలు అడిగినా కూడా ఎవ్వరూ పట్టించుకుంటలేరు. దీంతోని దినం ఏదో టక్కర అయితేనే ఉంది అని గరమైతుర్రు. సరే వీళ్ళ బండి చిత్తలు చిత్తలు అయ్యింది, అది అటెంక ముచ్చట గాని ఇంకేదైనా పెద్ద అపాయం అయితే అందరి పానాలు హుష్కాకే కదా ఈ గూగుల్ మ్యాప్స్ అల్లగుండా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.